Hello friends, welcome back to our channel K R Dream Properties. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe our channel friends. ఇప్పుడు మనం మియాపూర్ లొకేషన్లో brand new three B H K flat ఒకటి సేల్కి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. టోటల్ హెచ్ఎండిఏ అప్రూవల్తో ఈ ఫ్లాట్ అనేది మనకి అవైలబుల్గా ఉంది. ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కూడా లేవు ఫ్రెండ్స్. కంప్లీట్ క్లియర్ టైటిల్తో ఈ ప్రాపర్టీ అనేది మనకి అవైలబుల్గా ఉంది. టోటల్ సిక్స్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది రెడీ టు మూవ్ కండిషన్లో ఈ ఫ్లాట్ అనేది మనకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. టోటల్ త్రీ బిహెచ్కే ఈ ఫ్లాట్కి గాను మనకి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అనేది ల్యాండ్ షేర్ వాల్యూ అనేది మనకి అన్డివైడెడ్ షేర్ మనకు వస్తుంది friends. Total semi furnished flat friends. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్లాట్ మొత్తం కూడాను. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పూజా రూమ్ పర్పస్ స్పేస్ అనేది వదలడం జరిగింది. Wash basin area, washroom area, total semi furnished flat friends. ఇది ఇది మియాపూర్ లొకేషన్ నుంచి జస్ట్ మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఫైవ్ మినిట్స్లో ఈ ప్రాపర్టీ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. మీలో ఎవరైనా సరే మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే please subscribe our channel friends. One bedroom, bedrooms అన్నీ కూడాను చాలా స్పేషియస్గా ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడాను వుడ్ వర్క్ అంతా చూడవచ్చు ఫ్రెండ్స్ మనం, చాలా క్లాసికల్గా ఉంటుంది. కామన్ వాష్రూమ్, వాష్రూమ్స్ అన్నీ కూడాను చాలా స్పేషియస్గా ఉన్నాయి మొత్తం అంతా కూడాను. వెంటిలేషన్కి ఎటువంటి ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్ ఇక్కడ మనకి బెడ్రూమ్స్లో. బెడ్రూమ్ సైజెస్ కూడాను చాలా స్పేషియస్గా ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడాను. ఈ ప్రాపర్టీ నుంచి మియాపూర్ మెట్రో స్టేషన్ మనకి జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా వెరీ నియర్ బైగా ఉన్నాయి. ఈ ప్రాపర్టీలో మనకి ఎయిటీ పర్సెంటేజ్ వరకు లోన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే, అలాగే ప్రాపర్టీ గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి స్క్రీన్ మీద మనకి మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. బాల్కనీ, ఈ ప్రాపర్టీకి ఓనర్షిప్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఫోర్ ల్యాక్స్ ఫ్రెండ్స్, తొంభై నాలుగు లక్షలు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనబడే కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.